అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, Telugu Islam YouTube channel తరపున ముఫ్తీ ముదస్సిర్ గారి ఆధ్వర్యంలో ఉమ్మడి కుర్బానీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉమ్మడి అకీకా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, మన పవిత్ర షరియతులో కుర్బానీ యొక్క స్థాయి ఏమిటి అంటే చాలా గొప్ప స్థాయి. కుర్బానీ యొక్క స్థాయి ప్రతి ధనవంతుని పైన తప్పనిసరిగా వాజిబ్ అయింది. ఎందుకంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా కుర్బానీ ఇచ్చేవారు. అంతేకాకుండా ఎవరైతే స్తోమత కలిగి ఉండి కుర్బానీ ఇవ్వరో అలాంటి వారు మా ఈద్గాకు రాకండని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించారు. ఇలాంటి హెచ్చరిక కారణంగా ఆ పని, ఏ పని చేయకపోతే మస్జిద్కి రావద్దని ప్రవక్త గారు చెప్పారో ఆ పని చేయడం వాజిబ్ అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా చెప్పాడు, ఫసల్లి లిరబ్బిక వన్హర్, నీవు నీ ప్రభువు కొరకే నమాజ్ చేయి మరియు కుర్బానీ చేయి. కుర్బానీ అనేటువంటి ఆజ్ఞ ఏదైతే ఉందో ఈ ఆజ్ఞ వాజిబ్ అని తెలుస్తుంది ఈ వాక్యం ద్వారా. కుర్బానీ ఎవరి మీద వాజిబ్ అవుతుంది అంటే ఎవరి దగ్గర అయితే 612 గ్రాముల 36 మిల్లీగ్రాముల వెండి విలువకు సమానమైన లేదా అంతకన్నా ఎక్కువ నగదు, వ్యాపార సరుకులు, బంగారము మొదలైనవి ఉంటే, అవి అతని అవసరాల కంటే మిగిలి ఉంటే వారి మీద కుర్బానీ వాజిబ్ అయిపోద్ది. అంటే మీకు అర్థం కాకపోవచ్చు, వెండి అండి, బంగారం అండి, డబ్బులండి, మన సరుకుల్లో పెడతాం కదా, మనం వ్యాపారం చేస్తాం కదా, అందులో డబ్బులు పెడతాం కదా, అవి ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఎంత ఉండాలి? 612 గ్రాముల 36 మిల్లీగ్రాముల యొక్క వెండి ఎంతైతే రేటు ఉంటుందో అంత రేటుకి సమానంగా ఈ బంగారం, వెండి, డబ్బులు కలిపి అయిపోతే కనుక అలాంటి వాళ్ళ మీద కుర్బానీ వాజిబ్ అయిపోద్ది. అయితే ఇక్కడ రెండు నిబంధనలు, ఒకటి మొత్తం ఖర్చులు పోగా, రెండు మొత్తం అప్పులు తీసేయగా ఈ డబ్బులు మిగలాలి, అప్పుడు వారి మీద కుర్బానీ వాజిబ్ అవుద్ది. ఓకేనా? ఆ తర్వాత ఈ కుర్బానీ ఎప్పటి వరకు ఉంటుంది అంటే, ఈ సంవత్సరం డబ్బు మన దగ్గర ఉంది, ఈ సంవత్సరం వాజిబ్, వచ్చే సంవత్సరం డబ్బు ఉంది, వచ్చే సంవత్సరం వాజిబ్. కొద్దిమంది తెలియక ఏం చేస్తారంటే, నేడు సంవత్సరం ఏమో మా భార్య పేరు మీద ఇచ్చానండి, ఈ సంవత్సరం నా పేరు మీద, వచ్చే సంవత్సరం మా అమ్మాయి పేరు మీద, ఇలా కాదనమాట. ప్రతి సంవత్సరం ఎవరైతే డబ్బు స్థాయి కలిగి ఉన్నారో వారు కుర్బానీ ఇవ్వాలన్నమాట. ఓకేనా? అలాగే సోదరీమణులారా, కుర్బానీ చేసేటటువంటి వచ్చేటువంటి పుణ్యాలు ఏంటంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఆ జంతువు యొక్క ప్రతి వెంట్రుకి బదులుగా ఒక పుణ్యం లభిస్తుంది. ఇబ్నె మాజా హదీస్ నెంబర్ 3127లో ఈ హదీస్ ఉంది. అదేవిధంగా కుర్బానీ చేసే రోజుల్లో కుర్బానీయే చేయాలి. కుర్బానీ చేసే రోజుల్లో అల్లాకి చాలా ఇష్టమైనటువంటి ఆచరణ కుర్బానీ చేయడం. తిర్మిజీ అనే హదీసులో 1493 హదీసులో ఈ యొక్క హదీస్ నకలు చేయబడి ఉంది.
అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, కుర్బానీ మన చేతులతో చేయడం చాలా ఉత్తమం. ఇది మనకు సాధ్యం కాదు, మనకు అవ్వడం లేదు అనేటప్పుడు మనము సామూహిక కుర్బానీలో మన యొక్క పేరునిచ్చి ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972కి కాంటాక్ట్ చేసి ఆ మాంసాన్ని పేదోళ్ళలో పంచడం జరుగుతుంది. ముఫ్తీ సాబుకి చెప్పేస్తే ఇన్షాల్లా మన తరపున కుర్బానీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నఫిల్ కుర్బానీ కూడా ఇవ్వచ్చు. అంటే మన పిల్లల పేరు మీద ఇవ్వాలి అంటే ఇవ్వచ్చు. అదేవిధంగా చనిపోయిన మన పెద్దోళ్ళ పేరు మీద కుర్బానీ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. కానీ నిబంధన ఏంటంటే ముందు మన మీద ఉన్నటువంటి వాజిబ్ పూర్తి అయిపోవాలి. అల్లాహ్ తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.